హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
పర్యావరణ దినోత్సవ కార్యక్రమంగా మన మోడీ గారి ఆదేశాల మేరకు, మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే గారు వీరందరూ చెప్పిన ఆదేశాల మేరకు మనం ఈరోజు పర్యావరణ దినోత్సవంగా మన వార్డు అమరావతి నగర్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ.
ఈరోజు జూన్ 5వ తేదీ ప్రతి సంవత్సరం లాగానే పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆదేశాల మేరకు, మా ఎమ్మెల్యే పార్థసారథి గారి సూచనల మేరకు మా అమరావతి నగర్ వార్డులో చెట్టు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చెట్లు నాటేటువంటి కార్యక్రమంలో భాగంగా దాదాపు మా వార్డులో ఒక 40 నుంచి ఒక 40 మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలను నాటి పెద్ద చేస్తే పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఎందుకంటే వాతావరణము ఈ శబ్ద కాలుష్యము, వాయు కాలుష్యం ఎక్కువ అవడం వల్ల మనుషులు అనారోగ్యాల పాలవుతున్నారు. ఈ కరోనా లాంటి వ్యాధులు మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతున్నాయి. ఇవన్నీ కూడా వాయు కాలుష్యం వల్ల, శబ్ద కాలుష్యం వల్ల వస్తున్నాయనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గ్రహించి నాటిన ప్రతి మొక్కను కూడా మనం బ్రతికించుకొని ఆ చెట్లను పెంచి పెద్ద చేసుకుంటే మన భావి భావితరాలకు మంచి స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని మనం అందించగలిగిన వాళ్ళం అవుతాం. మన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండి మంచి జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాటిన ప్రతి మొక్కను సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశ పౌరులుగా మనందరి మీద ఉందని నేను విశ్వసిస్తున్నాను. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.